హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు అయితే మనకి పంపించారు. SREEPATHI గారి వీడియోలు మనం ఇంతకుముందు కూడా చాలా చేసామండి. తక్కువ ధరలో మంచి మంచి పుంజులు పెడుతుంటారు కాబట్టి మంచి క్వాలిటీ గల పుంజులు పెడతారు. అలాగే తక్కువ ధరలో ఉంటాయండి. మనం ఇంతకుముందు చేసినవన్నీ కూడా సేల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకొక కొత్త వీడియోతో వచ్చామండి. ఈ వీడియోలో మీకు ఒక మంచి క్వాలిటీ గల పుంజుని అయితే అమ్మకానికి పెట్టారు. ఈ పుంజు వచ్చేసరికి రంగు పండు డేగ అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు పండు డేగ చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి 3 కేజీల 600 గ్రాములు అని చెప్తున్నారు. 3.6 కేజీస్గా దీనికి వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 10 మంత్స్గా దీనికి ఏజ్ చెప్తున్నారండి. ఇక ధర విషయం తీసుకుంటే కనుక 3200 రూపాయలు చెప్తున్నారు. 3200 రూపీస్ చెప్తున్నారు. ఈ పండు డేగ పుంజు యొక్క ధర 3200 రూపాయలు చెప్తున్నారండి. ధరలు అయితే రీజనబుల్గానే పెడతారండి. ఇక కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తారు. చాలా కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాలి. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ చిత్తూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే పీలేరు టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి అంటే తక్కువ ఎక్కువ అని కాదు, అసలు ఆ ధరకి మనం కొనుక్కోవడానికి ఆ పుంజు యొక్క క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవాలంటే కనుక మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నేనైతే SREEPATHI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే అప్పుడే మీకు ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి మీరు దయచేసి మీ కోళ్ళ వీడియోని మాత్రం కెమెరాని అడ్డంగా పెట్టి తీయండి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.